హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకరక్షకుడు అందరికీ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామములో మీ అందరికీ వందనములు. దేవుని వాక్యం మనలను సరిచేయును, దేవుని వాక్యం మనలను హెచ్చరించును, దేవుని వాక్యము మనలను దేవునికి దగ్గరగా నడిపించును. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 1వ కొరింథీ 13వ అధ్యాయము 4 నుంచి 7 వరకు ఇందులో దేవుని ప్రేమ గురించి వ్రాయబడి ఉన్నది. ఇందులో ప్రేమ ఎలా ఉంటుంది అని రాయబడింది. ఈ ప్రేమ ఇది దేవుని ప్రేమ, దేవుని వద్ద నుంచి వచ్చే ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉండే ప్రేమ, దేవునిలో ఉన్న ప్రేమ. ఆ ప్రేమ ఏ విధంగా ఉంటుంది మన యొక్క జీవితంలోకి, మన కుటుంబంలోకి ఆ ప్రేమ ఎలా వస్తుంది, ఆయన ఎలా ఇస్తారు ఆయన తన ప్రేమని. హల్లెలూయా. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 7 వచనముల్లో ప్రేమ దీర్ఘకాలము సహించును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ దీర్ఘకాలము సహించును అంటే ఈ దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉన్న ప్రేమ, అది ఎవరిలో అయితే ఉంటుందో ఆ ప్రేమ ఆయన వలె వారు కూడా వేదన, శోధన, ఇబ్బందులు, సమస్యలు ఏ వచ్చినను కూడా దేనికి కూడా భయపడకుండా దేవుని వైపు చూచుచు వారు వచ్చిన ప్రతి సమస్యకు, ప్రతి బాధ, వేదనకి తరువాత అది గొప్ప ఫలితములను, గొప్ప మహిమగల ఫలితములను ఇస్తుందని వారు అనుకుంటారు. అందుకని దీర్ఘకాలంగా వాటిని సహిస్తారు. ఆ ప్రేమ దీర్ఘకాలము సహించును. అందుకే యోహాను 16వ అధ్యాయము 20 వచనములో, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నా. హల్లెలూయా, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ మీరు దుఃఖపడుతున్నారేమో, మీ ఇళ్లల్లో మీకున్న సమస్యలు మీకు తెలుసు. ఈ రోజుల్లో ఏ రకమైన ప్రవర్తన కలిగి ఉంటున్నారు, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ప్రేమ లేదు. భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రులు పిల్లల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ ఈ ప్రేమలు అనేవి కృత్రిమమైనవిగా, లాభాపేక్షతో కూడినవిగా, ఇవి స్వలాభం కొరకు ఉన్నవిగా చాలా వరకు మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుని ప్రేమ నీలోకి వచ్చినప్పుడు ఆ ప్రేమ స్వచ్ఛమైనది, అది పవిత్రమైనది. ఆ ప్రేమ, అందుకే ఆయన ఏమంటున్నారంటే యోహాను గ్రంథము 14:20లో, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన ఏమంటున్నారంటే నిశ్చయముగా చెప్పుచున్నా అంటే ఖచ్చితంగా చెప్తున్నా, అంటే ఇది తప్పకుండా జరుగును. కాబట్టి మీ దుఃఖము సంతోషమగును, మీ దుఃఖము సంతోషమగును. అందుకే ఈ దేవుని ప్రేమ నీలోకి వచ్చినప్పుడు నీవు సంతోషముగాను సమాధానముగాను జీవిస్తావు. నీ కుటుంబము అంతా కూడా సంతోషముతో నిండిపోతుంది. ఒకరి మధ్య ఒకరు ఏ రకమైన భేదభావంలో లేకుండా, ఏ విధమైన ఒకరికొకరు ఏ విధమైన భేదభావంలో చూపించకుండా స్వచ్ఛమైన ప్రేమతో మీరు నిండి ఉంటారు. అది దేవుని ప్రేమ. కాబట్టి దేవుని ప్రేమ మరి మీలోకి మనలోకి ఎలా వస్తుంది? మీరు కనుక పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము చదివినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మనలో, మన హృదయములో కుమ్మరించెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన ప్రేమను, అంటే ఈ రకమైన ప్రేమను, దీర్ఘకాలము సహించే ప్రేమను, ఇంకా ఆ దుఃఖము నుండి సంతోషములోకి నడిపించే ప్రేమను, ఆ ప్రేమను మన హృదయముల్లో తన పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించెను అని వ్రాయబడి ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు పలికినట్లుగా ఆయన పంపించుతున్న ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆయన తన ప్రేమను మన హృదయంలో కుమ్మరిస్తారు. ఇంకా బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము మీరు చదివినట్లయితే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోను. హల్లెలూయా. నీవు ఆ దేవుని ప్రేమ నిష్కపటమైనది కాబట్టి మీ ఇంటిలో, మీ కుటుంబంలో, మీ సంఘములో ఈ నిష్కపటమైన ప్రేమతో మీరందరూ నిండి ఉండాలి అంటే ఈ ప్రేమ మీకు ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించుచున్నారు. కావున ఎప్పుడైతే మీరు పరిశుద్ధాత్మతో మీరు అభిషేకింపబడతారో ఆయన ప్రేమ, ఆ ఆత్మ ఫలములు ఏవనగా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22లో రాసి ఉన్నది, ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. అంటే ప్రేమ, ఈ యొక్క స్వచ్ఛమైన ప్రేమ, నిష్కపటమైన ప్రేమ, దేవుని ప్రేమ మన హృదయములలో పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరింపబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరింపబడి ఉన్నది. కావున ఎప్పుడైతే మీరు పరిశుద్ధాత్మతో మీరు అభిషేకము పొందుతారో, పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో బాప్టిజం పొందుతారో, ఈ ప్రేమ, దేవుని ప్రేమ నీలోకి వచ్చును, నీ కుటుంబ సభ్యుల్లోకి వచ్చును, నీ సంఘములోకి వచ్చును. అప్పుడు మీరందరూ కూడా దేవుని ప్రేమతో నింపబడి సంతోషము గలవారే ఉంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ఇంకా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4 నుంచి 7 వచనములు నేను చదివితే అందులో మొదటిగా ప్రేమ దీర్ఘకాలము సహించును. కావున ఇప్పుడు నీవు బాధపడుచున్నావేమో, కానీ నీ యొక్క దుఃఖము సంతోషముగనని ఆయన నిశ్చయముగా నీతో చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగును కాక. ఇంకా ప్రేమ దయ చూపించును. ఆ దేవుని ప్రేమ నీలో గనక ఉన్నట్లయితే నీవు ఇతరుల పట్ల దయ చూపిస్తావు. నీ భార్య మీద, నీ భర్త మీద, నీ పిల్లల మీద, నీ యొక్క తల్లిదండ్రుల మీద, నీ యొక్క అన్నదమ్ముల మీద, నీ యొక్క అక్క చెల్లెళ్ళతోనూ, ప్రతి ఒక్కరి మీదను కూడా నీవు దయను చూపిస్తావు. మార్కు 6వ అధ్యాయము 33 నుంచి 34 వరకు యేసు ప్రభు ఆయన శిష్యులు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి. గనుక యేసు వచ్చి ఆ గొప్ప సమూహమును చూసి వారు కాపరి లేని గొర్రె వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధింపసాగాను. హల్లెలూయా. ఆ దినములలో ప్రభు యేసుక్రీస్తు వారిని చూసి అనేక పట్టణముల నుంచి, గ్రామముల నుంచి జనములు గుంపులు గుంపులుగా కాలినడకన పరిగెత్తుకుని ఆయనకి దగ్గరకు వచ్చారు. ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారంటే అందులో ఏమని రాసి ఉందంటే, అనేకులు ఆయనను, జనులు అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తుకుంటూ వచ్చారు.
యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే మనకు నిత్య జీవం దొరుకును, జీవ జలములు దొరుకును, జీవాహారము దొరుకును, నిత్య జీవము దొరుకును. మరణము నుండి మనం తప్పింపబడదేము, నరకాగ్ని నుండి తప్పింపబడదేము. మనకి నిత్య జీవమును దయచేయ దేవుడు, పాపముల నుండి తప్పించే దేవుడు, పాపములకు పాప క్షమాపణ దయచేయ దేవుడు, శాపములను బంధనములను త్రెంచివేయ దేవుడు, మనకున్న రోగములను వ్యాధులను తుడిచివేసి మనకు స్వస్థత ఇచ్చి దేవుడు అని జనులు ఆయనను గుర్తిరిగి ఆయన వద్దకు కాలినడకన పరుగు పరుగున వచ్చారు. ఈ దినమున మరి మీరు దేవుని వద్దకు ఏ విధంగా వస్తున్నారు? ప్రభు యేసుక్రీస్తు వారి వద్దకు ఏ విధంగా వస్తున్నారు? మీ దగ్గర ఈ దినమున మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, సైకిళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి, రిక్షాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన దగ్గరికి రావటానికి మీ మనస్సు రావట్లా. ఆయన దగ్గరికి రావటానికి మీ హృదయం ప్రేరేపించట్లా. మీకు ఆయన దగ్గరికి రావటానికి మీరు ఆశపడట్లేదు. ఆ దినముల్లో ఏ రకమైన వాహనములు లేవు. ఆ దినముల్లో కాళ్ళకి చెప్పులు లేవు. ఆ దినముల్లో రోడ్లు లేవు, సరైన రోడ్లు లేవు. కానీ జనులు ఆయన వద్దకు పరుగు పరుగున కాలినడకన వచ్చిరి. ఆయన చూశారు, నా పిల్లల్లారా, నా జనులారా, నా మీద ఎంత ప్రేమతో మీరు పరిగెత్తుకుంటూ వస్తున్నారు, మీకేం కావాలి? ఆయన జనులు ఆయనను గుర్తెరిగి ఆయన దగ్గరకు కాలినడకన వచ్చినప్పుడు వాళ్ళు హృదయపూర్వకంగాను సంతోషంగాను ఆశ కలిగి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన వారిని చూసి కనికరపడ్డారు. కనికరపడి అనేక విషయములు బోధించారు. హల్లెలూయా, హల్లెలూయా. కనికరము గల దేవుడు, దయగల దేవుడు. మీరు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ దయ మీ మీదకి వచ్చును. మిమ్మల్ని దయచూపు దేవుడు, మీకు బోధించు దేవుడు, మీకు నేర్పించు దేవుడు, మిమ్మల్ని ఆశీర్వదించు దేవుడు. హల్లెలూయా. ఆ దినమున వారికి ఎన్నో సంగతులు బోధించి వారిని ఆశీర్వదించారు. ఆ దయ, ఆ దయాగుణము, ఆ కరుణ నీలోకి ఎలాగ వస్తుంది? మరి ఈ దినముల్లో నీవు నీ కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా నువ్వు చూడటానికి వెళ్తున్నావా? లేదా వారు ఏదైనా ఆపదల్లో ఉన్నా నువ్వేరున్నా నువ్వు దయచూపగలుగుతున్నావా? వారు ఏదన్నా సహాయత కొరకు నీ దగ్గరికి వస్తే నువ్వు దయచూపగలుగుతున్నావా? లేదా ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి దయచూపగలుగుతున్నారా? మీ కుటుంబంలో కానీ, మీ సంఘములో కానీ, మీ మధ్య ఉన్న జనుల్లో కానీ ఇది ఏ రకమైన ప్రేమతో మీరు నిండి ఉన్నారు? ఏ రకమైన దయతో కలిగి ఉన్నారు? ఆయన దేవుని ప్రేమ, ఈ దేవుని ప్రేమ దయ చూపిస్తుంది. ఎదుటి వారి మీద దయ చూపిస్తుంది. వారి యొక్క పాపములను గుర్తు చేసుకోదు. వారు చేసే వారిలో దోషములను గుర్తు చేసుకోదు. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూసి జాలిపడి వారికి కావలసిన సహాయాన్ని అందిస్తుంది. అది దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమ నీలోకి ఎలా వస్తుంది? ఇంకొక ఉదాహరణ చూద్దాం. మార్కు 1వ అధ్యాయము 40 వచనంలో ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి, యేసు వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధనిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాడు. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను, కనుక వాడు శుద్ధుడాయెను. ఆయనలో ఉన్న ప్రేమ ఏమిటి? నీవు ఏ బాధలో ఉన్నావో, ఏ బంధనాల్లో బంధింపబడి ఉన్నావు, ఏ రోగముతో నీవు నలిగిపోతున్నావు, ఏ వ్యాధులలో నువ్వు చిక్కబడి నీవు ఆనందము సంతోషము లేకున్నావు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు దేవా, ఆయన ముందు మోకాళ్ళలోని దేవా నీకు ఇష్టమైతే నువ్వు నన్ను శుద్ధునిగా చేయగలవని ఆ కుష్టి వ్యాధి వ్యక్తి వేడుకొన్నప్పుడు ఆయన దయ చూపించారు. నిన్ను స్వస్థపరచుట నాకు ఇష్టమే, ఆ పని కొరకే నేను ఈ లోకమునకు వచ్చాను, మీ కొరకే నేను లోకమునకు వచ్చాను. దేవుని గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథం ఏమని రాసి ఉందంటే, ఆయన పొందిన గాయముల వల్ల మీరు స్వస్థపడ్డారు. ఆయన పొందిన గాయముల వల్ల మనము స్వస్థపడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దేవుని ప్రేమ మీలో ఉన్నప్పుడు అది దయను చూపించును. ఎప్పుడైతే నువ్వు ఆ దేవుని ప్రేమ ద్వారా ఎదుటి వారి మీద దయ చూపిస్తావో వారు ఆదరణ పొందెదరు, వారు స్వస్థత పొందెదరు, వారు సహాయము పొందెదరు. అనేక విధములుగా వారు ఆనందము పొందెదరు. అది దేవుని ప్రేమ ద్వారా. ఆ దేవుని ప్రేమ నీలో ఉన్న ఎడల నీవు నీ కుటుంబ సభ్యుల మీద దయ చూపిస్తావు, నీ భార్య మీద దయ చూపిస్తావు, నీ భర్త మీద దయ చూపిస్తావు, నీ కుటుంబ సభ్యుల మీద దయ చూపిస్తావు, నీ సంఘస్థుల మీద నువ్వు దయ చూపిస్తావు. మీరు విశ్వాసులు ఒకరి మీద ఒకరు దయ చూపిస్తారు. ఈ దయ దేవుని ప్రేమ ద్వారా, దేవుని ప్రేమ దయను చూపించును.
కావున ఈ దేవుని ప్రేమ అనేది నీలోకి ఎలా వస్తుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము, దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో కుమ్మరించెను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనములో, దేవుడు తన నిష్కపటమైన ప్రేమను మనలో ఉంచెను. అది నిష్కపటమైన ప్రేమ. ఆ ప్రేమ ఇంకా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో, ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానం. ఆత్మఫలముల్లో మొట్టమొదటిగా ఉన్నది ప్రేమ. ఇది మనుషులలో ఉండే ప్రేమ కాదు, కానీ ఇది దేవునిలో ఉండే ప్రేమ. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, తన ప్రియ కుమారుని ఈ లోకమునకు పంపించి ఈ లోకమును రక్షించుటకు ఆయన నిర్ణయించెను. ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ లోకమునకు పంపించి మనకు రక్షకుడిగా ఉంచి మన పాపముల శిక్షను మనకు ఇవ్వక, మనము చేసిన అపరాధముల శిక్షను మనకు ఇవ్వక, మన దోషములను ఆయన గుర్తు చేసుకోక, మనకున్న ఆ వేదన, శోధన, ఆ యొక్క వ్యాధులు, రోగము, పాపములు ఇవన్నీ కూడా ఆయన తన శరీరం మీద మోసుకుని ముళ్ళ కిరీటంతో ఆయనని బాధించారు. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. శరీరం అంతా రక్తధారలై యెరూషలేము నుంచి గొల్గొతు వరకు పడుతూ లేస్తూ వేదనతో, శోధనతో మన కొరకు క్రూర సిలువను మోసి తనకి తానుగా అర్పించుకొని బలియాగముగా అయి మూడవ దినమున లేచి మనకు నిత్య జీవమును అనుగ్రహించారు. మన పాపములకు పాప క్షమాపణ ఇచ్చారు. ఆయన చిందించిన పరిశుద్ధ రక్తం, యేసు రక్తము, నిర్దోషి రక్తము, పవిత్ర రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతటి దయ ఆ దేవుని ప్రేమలో ఉంటుంది. కాబట్టి మీరు దేవుని ప్రేమలో నిండి ఉన్నారా? మీరు ఏ రకమైన ప్రేమతో నిండి ఉన్నారు? ఈ రోజుల్లో మీరు ఏ రకంగా మీరు కుటుంబాల్లో జీవిస్తున్నారు? ఒకరికొకరికి సమాధానం లేదు, ఒకరికొకరికి ప్రేమ లేదు. ఒకళ్ళని చూస్తే ఇంకొకళ్ళకి కోపం, ఒకళ్ళని చూస్తే ఇంకొకళ్ళకి అసహ్యం, ఒకళ్ళని చూస్తే ఇంకొకళ్ళకి చిర్రెత్తుకు రావటం. ఇది చాలా కుటుంబాల్లో చూస్తూనే ఉన్నాం మనం. కానీ నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు విడుదల సమీపించినది. ఈ దినము విడుదల దినమని మీరు గ్రహించండి. ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, నేను వేరొక ఆదరణకర్తను మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు తండ్రిని వేడుకొని మీ వద్దకు పంపించెదను. ఈ లోకము ఆయనను చూడదు, ఈ లోకము ఆయనను ఎరుగదు, ఎందుకనగా వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు కనుక. మీరు ఆయనను చూసెదరు, మీరు ఆయనను పొందెదరు, ఆయన మీలో ఉండును, మీతో కూడా ఉండును. ఇందాక నుంచి మనం దేవుడు తన ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రేమను మన హృదయంలో కుమ్మరించెను అని మనము దేవుని వాక్యం గురించి చదువుకున్నాం. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను పంపించేది ఎవరు అంటే ప్రభు యేసుక్రీస్తు వారు. మరి ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మని నీవు వద్దంటున్నావంటే మరి నీవు దేవుని ప్రేమను వద్దన్నట్టే. మరి ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మని నువ్వు నమ్ముటలేదంటే ఆ దేవుని ప్రేమని నీవు నమ్ముటలేదు, నువ్వు ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్ముటలేదని. మరి ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మని నీవు త్రోసివేస్తున్నావంటే ప్రభు యేసుక్రీస్తు వారినే తోసివేస్తున్నావు, మరి ఆయనలో ఉన్న ప్రేమనే నీవు తోసివేస్తున్నావు. కాబట్టి మీరు శరీర సంబంధమైన వ్యక్తులుగానే ఉన్నారు కాబట్టి ఆ నిజమైన ప్రేమ, దేవుని ప్రేమ మీ కుటుంబంలో లేదు. కాబట్టి శరీర సంబంధమైన వ్యక్తులుగా కాకుండా ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మీరు ఉన్నప్పుడు ఈ దేవుని ప్రేమతో నింపబడతారో, మీ దుఃఖము సంతోషమగరు. మీరందరూ కూడా ఆ దేవుని ప్రేమతో కట్టబడి ఒకళ్ళ మీద ఒకళ్ళు దయ చూపించుకుని, ఒకళ్ళకొకళ్ళు దీర్ఘ శాంతముతో ఉండి దీర్ఘకాలముగా మీరు దేవుని కొరకు నిరీక్షించుచు దేవుడిని మహిమపరచుతారు. అది ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉన్న ప్రేమ. ఆయనలో ఉన్న ప్రేమ నీలోకి ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా పంపిస్తున్నారు. అందుకే ఆయన తన శిష్యులకు ఆజ్ఞాపించారు. ఏమని? అపోస్తల కార్యము 1వ అధ్యాయము 4వ వచనములో, మీరు యెరూషలేము నుండి తిరిగి వెళ్ళక తండ్రి వద్ద నుండి పొందిన వాగ్దానము కొరకు మీరు కనిపెట్టుకొనిడి. యోహాను మీకు నీటితో బాప్టిస్మం ఇచ్చెను, కానీ కొద్ది దినముల్లో మీరు పరిశుద్ధాత్మలో బాప్టిస్మము పొందెదరు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన ప్రేమను నీలోనూ, నీ కుటుంబంలోనూ, నీ సంఘములోనూ దేవుడు ఉంచాలని ఆయన ప్రణాళిక చేశారు. ఆయన ప్రణాళికను నీవు అర్థం చేసుకోగలిగితే నీవు అగ్ని బాప్టిస్మము నీవు పొందెదవు. ఇప్పటి వరకు ఆ యొక్క అగ్ని బాప్టిస్మము మీరు గనక ఆ అనుభవం మీకు లేనట్లయితే, ఆ యొక్క అభిషేకం మీకు లేనట్లయితే, ఒకవేళ అభిషేకం పొందినను కూడా అందులో మీరు చల్లారబడి ఉన్నట్లయితే, ఇంకా తగ్గి ఉన్నట్లయితే, ఇది దేవుడు ఏర్పరిచిన సమయమని గ్రహించండి.
ఈ పరిశుద్ధాత్మ మీకు, మీ పిల్లలకి, మీ పిల్లల పిల్లలకి ఆయన చేసిన వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం అది. కాబట్టి వాగ్దానమును నీవు తోసివేస్తున్నావా? దేవుడినే తోసివేస్తున్నట్టు. వాగ్దానమును నీవు నమ్ముటలేదా? దేవుడినే నమ్మున్నట్లు. వాగ్దానమును నీవు గ్రహించుటలేదా? నీవు దేవుడి వాక్యమునే గ్రహించట్లేదు. అందుకే దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, నీ శరీరము పరిశుద్ధాత్మక దేవాలయం అని నీవు ఎరుగువా? జీవము గల దేవునికి దేవాలయం అని నీవు ఎరుగువా? హల్లెలూయా. కావున నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము ఆ దేవుని ప్రేమ మీలోకి రావటానికి ఏర్పరచబడిన దినమని మీరు గ్రహించండి. ఇది దేవుడు ఏర్పరచిన దినమని, ఏర్పాటు చేసిన దినమని, ఏర్పాటు చేసిన ఈ యొక్క సమయమని మీరు గ్రహించండి. నీవు నీటితో బాప్టిస్మం పొందినప్పుడు, ఏ విధంగా నీటిలో మునిగినప్పుడు ఈ పాప క్షమాపణకు దేవుడిని అడిగి నీవు నీటిలో మునిగినప్పుడు ఏ విధంగా నీకు శరీరమునకు స్పర్శ తగులుతుందో, నీరు చల్లగా ఉందా, వేడిగా ఉందా, గోరువెచ్చగా ఉన్నాయా, ఎలాగున్నాయి అని చెప్పి నీకు ఆ స్పర్శ అనేది నీ శరీరానికి తగులుతుంది. లోపలికి మునిగినప్పుడు ఒక నూతనమైన అనుభవం కలుగుతుంది. పైకి లేచినప్పుడు ఒక కొత్త ఆశ, సంతోషము, సమాధానము కలుగుతాయి. ఒక నూతనమైన స్వభావం పొందావని నీవు ఆశపడతావు. అదే విధముగా నీవు అగ్నిలో, పరిశుద్ధాత్మలో నీవు బాప్టిసం పొందినప్పుడు నీ ఆత్మలో నీకు స్పర్శ కలుగుతుంది. ఆ అగ్నిలో నీవు దహించబడతావు. తల నుండి కాళ్ళ వరకు కూడా నీకు ఆయన దహిస్తారు. బంగారమును వెండిని అగ్ని ఏ విధంగా శుద్ధి చేస్తుందో ఆ విధమైన పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో నీవు శుద్ధి చేయబడతావు. నీవు దేవుని యొక్క పోలికలు, దేవుని యొక్క ఆ ప్రేమను, దేవుని యొక్క ప్రేమను నీవు పొందుకుంటావు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన ప్రేమను మన హృదయంలో కుమ్మరించెను. కావున ఆ ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉన్న ప్రేమ నీకు, నీ కుటుంబ సభ్యుల్లోకి, నీ సంఘంలోకి అది రావటానికి గల కారణము ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము, ఆయన చేసిన బలియాగము, ప్రభు యేసుక్రీస్తు వారి తండ్రిని అడిగి మీ వద్దకు పంపించిన. కావున నీవు పరిశుద్ధాత్మను పొందిన ఎడల నీవు ఆయన ప్రేమతో నింపబడతావు. నీ సంఘం అంతా కూడా కలిసికట్టుగా సంతోషము సమాధానం గలవారై ఉంటారు. నీ కుటుంబం అంతా కలిసికట్టుగా సంతోషము సమాధానం గలవారై ఉంటారు. నీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందము సంతోషంతో ఉంటారు. దేవుని ప్రేమతో నింపబడండి. ఇది దేవుడు ఏర్పాటు చేసిన సమయం. హల్లెలూయా. ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులను, పాపములను మీ దేవుని ముందు ఒప్పుకోండి.
అపరిశుద్ధమైన జీవితం జీవించే వారిలో పరిశుద్ధాత్మ నివసించరు. ఈ దేహము దేవునికి దేవాలయం కాబట్టి ఈ శరీర సంబంధమైన క్రియలకి, ఈ యొక్క శరీర మాలిన్యమును, ఆ మురికిని ఏదైతే ఎప్పటి వరకు కలిగి ఉన్నారో అది మీ హృదయములకు తెలుసు, మీ మనసులకు తెలుసు. కావున దేవునికి చెప్పి పాపక్షమాపణ పొందండి. మీ పాపములకు పశ్చాత్తాపం పొంది ఆయన చిందించిన పరిశుద్ధ రక్తముతో మీరు కడగబడండి. పరిశుద్ధాత్మతో మీరు అభిషేకింపబడండి. హల్లెలూయా. నోరు తెరిచి, మీ హృదయమును తెరిచి కన్నీటితో ఆయన ముందు మోకరించి అడగండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్తైన తండ్రి, ఈ దినమున నీవు పరిశుద్ధాత్మతో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవు. నీ ప్రేమ మాలోకి ఏ విధంగా నీవు ఉంచుతావని, నీ ప్రేమను పరిశుద్ధాత్మ ద్వారా మా హృదయముల్లో మీరు కుమ్మరిస్తారని మీరే చెప్పి ఉన్నారు. అది నిష్కపటమైన ప్రేమనియు, అది దీర్ఘకాలం సహించననియు, ఆ ప్రేమ దయను చూపించిననియు మీరు స్పష్టంగా మాతో చెప్పి ఉన్నారు. ఏ కుటుంబంలో అయితే ఈ ప్రేమ లేదో, ఏ సంఘములో అయితే ప్రేమ లేదో, ఏ కుటుంబ సభ్యుల్లో అయితే ప్రేమ లేదో, నిన్ను నమ్మిన వారు, నీ ద్వారా రక్షణ పొందిన వారు, నీ నామమును మహిమపరచువారు, నీ ద్వారా ఏర్పరచబడిన వారు, నీ ద్వారా పిలువబడిన వారు, నీ ద్వారా రక్షణ వస్త్రములు పొందిన వారు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నీ యొక్క పరిశుద్ధాత్మతో వారిని అభిషేకించమని ప్రార్థిస్తున్నా. వారు చేసిన తప్పులను, అపరాధములను, పాపములను క్షమించి మరి ఒకసారి వారిని కడగమని, మీ దయగల హస్తమును వారి మీద ఉంచి వారిలో ఉన్న మస్టును అంతా కూడా తీసివేసి నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో బాప్తిస్మమును దయచేయమని, ఆ యొక్క బాప్తిస్మములో వారిని బంగారమును వెండిని అగ్ని ఏ విధంగా కడుగుతుందో తల నుండి కాళ్ళ వరకు కూడా వారిని కడగమని ప్రార్థిస్తున్నా. అన్య అన్య భాషలను వారికి దయచేయమని, పరలోక భాషల్లో వారు నిన్ను స్తుతించినట్లు, పరలోక భాషల్లో నిన్ను కీర్తించినట్లు, పరలోక భాషలతో నీతో మాట్లాడినట్లు, పరలోక భాషల్లో వారు నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయనట్లు, పరలోక భాషల్లో వారు కీర్తనలు పాడినట్లు వారిని అనుగ్రహించమని ప్రార్థించి వేడుకుంటున్నా. నీ యొక్క ప్రేమను వారిలో ఉంచమని ప్రార్థించి వేడుకుంటున్నా. ఈ సమయము నీవు మా ప్రార్థనను విని అక్కడ నాతో పాటు కలిసి ఉన్న ప్రతి ఒక్కరిని, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి మీదను నీ దయగల హస్తంలో చాపి వారిని ముట్టమని ప్రార్థిస్తున్నా. వారిలో ఉన్న బాధలు, వారిలో ఉన్న శరీర బాధలు, వ్యాధులు, రోగములు, దీర్ఘకాలికంగా ఏ విధంగా వారు బాధపడుతున్నారో, ఏ బంధనాల్లో వారు ఇబ్బందులు పడుతున్నారో, ఏ యొక్క ఏ యొక్క బంధనాలతో కట్టబడి ఉన్నారు ఆ బంధనములను తెంచి విడుదల చేసి నూతనమైన దినముగా, నూతనమైన అభిషేకముగా వారికి అభిషేకించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నా. నీ యొక్క ప్రేమ, సంతోషము, సమాధానము, ఆనందము ఇవన్నీ కూడా వారి కుటుంబములో, వారి సంఘములో, వారి జీవితంలో ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండినట్లు వారిని ఆశీర్వదించమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని వచ్చినాము పరమ తండ్రి. Amen, amen. Hallelujah. God bless you. God bless you.